Hello families, welcome back to my channel. ఈరోజు వీడియోలో Chicken ఫ్రైని సింపుల్ అండ్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. చికెన్లోంచి అస్సలు నీసు వాసన రాకుండా, ముక్క చప్పగా లేకుండా ఇంట్లోనే మంచి మసాలా ప్రిపేర్ చేసి Chicken ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో స్కిప్ చేయకుండా ఈ వీడియోలో చూసేయండి. రైస్లోకి కలుపుకుని తినే విధంగా ఈ టేస్టీ Chicken ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. స్పైసీగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ముఖ్యంగా నోరు చప్పబడిపోయి ఏమీ తినాలనిపించినప్పుడు ఒక్కసారి ఈ స్టైల్లో Chicken ఫ్రైని ట్రై చేసి చూడండి. ముక్క మిగల్చకుండా ఉత్తది తింటారు, అంత ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది నా style chicken fry. So late చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే హాఫ్ కేజీ Chicken తీసుకుని అందులోకి కొంచెం సాల్ట్ వేసుకుని క్లీన్గా ఒక రెండు నుండి మూడు సార్లు వాష్ చేసుకోవాలి. నెక్స్ట్ క్లీన్ చేసుకున్న చికెన్లోకి ఒక టీ స్పూన్ ఉప్పుని, ఒక పావు టీ స్పూన్ పసుపుని, ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని, అలాగే ఒక టేబుల్ స్పూన్ అంతా నిమ్మరసాన్ని పిండుకోవాలి. నెక్స్ట్ వీటన్నిటిని Chicken ముక్కలకి బాగా పట్టించాలి. Chicken తెచ్చుకునేటప్పుడే పీసెస్ అనేవి మరీ పెద్ద ముక్కలుగా కాకుండా చిన్న ముక్కలుగా కొట్టించి తెచ్చుకోండి. మసాలా Chicken ఫ్రై లోపలి వరకు వెళ్ళి Chicken ముక్క చప్పగా లేకుండా ఉంటుంది. Chicken ఈ విధంగా బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టుకొని ఒక పదిహేను నిమిషాల పాటు పక్కకు ఉంచుకోండి. టైం ఉంటే చక్కగా ఒక అరగంట పాటు చికెన్ని నానబెట్టుకోండి. Chicken బాగా టెండర్గా అవుతుంది. Chicken నాని లోపల మసాలా ప్రిపేర్ చేసుకుందాం. మసాలా కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్లోకి ఒక ఆరు లవంగ మొగ్గల్ని, ఒక ఇంచు దాల్చిన చెక్క ముక్కల్ని, మూడు ఇలాచీలని, ఒక రెండు చిన్న బిర్యానీ ఆకుల్ని, ఒక అర టీ స్పూన్ జీలకర్రని, ఒక అర టీ స్పూన్ మిరియాలని, ఒకటిన్నర టేబుల్ స్పూన్ల ధనియాలని, ఒక రెండు టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి ముక్కల్ని వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని చిన్న మంట మీద బాగా కలుపుకుంటూ కాసేపు డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలా మసాలా దినుసుల్ని డ్రై రోస్ట్ చేసుకుని పౌడర్ చేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది. అలాగే దినుసులు కూడా మంచి ఫైన్ పౌడర్ అవుతాయి. ఒక రెండు నిమిషాల పాటు మసాలా దినుసుల్ని లో ఫ్లేమ్ మీద వేయించుకుని వేరే ప్లేట్లోకి సపరేట్గా తీసుకోవాలి. నెక్స్ట్ అదే ప్యాన్లోకి పావు కప్పు ఆయిల్ని వేసుకుని వేడెక్కనివ్వాలి. ఆయిల్ వేడి కాగానే ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఈ విధంగా పొడవుగా కట్ చేసి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్ మీద ఉంచుకుని ఉల్లిపాయ ముక్కల్ని కలుపుకుంటూ లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఉల్లిపాయ ముక్కల్ని ఈ విధంగా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని ఇందులోకి వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. Chicken ముక్కలు అనేవి ఆయిల్లో బాగా కలిసిపోవాలి. చికెన్ని బాగా కలుపుకున్న తర్వాత ప్యాన్కి మూత పెట్టుకొని హై ఫ్లేమ్ మీద ఒక రెండు నుండి మూడు నిమిషాల పాటు చికెన్ని ఆయిల్లో మగ్గించుకోవాలి.
ఒక రెండు నిమిషాల తర్వాత మూత తీసి మరొకసారి బాగా కలుపుకోవాలి. చికెన్ని మరొకసారి బాగా కలుపుకున్న తర్వాత ఈసారి మంటను మీడియం ఫ్లేమ్ మీద ఉంచుకుని ప్యాన్కి మూత పెట్టి చికెన్ని కుక్ అవ్వనివ్వాలి. ఈ లోపల చిన్న మిక్సీ గిన్నె తీసుకుని అందులోకి ముందుగా డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్న మసాలా దినుసుల్ని వేసుకోవాలి. ఇందులోనే ఒక పావు టీ స్పూన్ ఉప్పుని, ఒక రెండు టేబుల్ స్పూన్ల కారాన్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు గిన్నెకి మూత పెట్టుకుని ఈ మసాలా దినుసుల్ని వీలైనంత ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. చూడండి, ఇలా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పౌడర్లోకి ఒక ఆరు నుండి ఏడు వెల్లుల్లిపాయల్ని వేసుకుని గిన్నెకి మూత పెట్టుకుని మరొకసారి బాగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఫైనల్గా పౌడర్ అనేది ఈ విధంగా రెడీ అవుతుంది. ఇప్పుడు ఈ మసాలా పౌడర్ని పక్కకు ఉంచుకుని Chicken ఎలా ఉందో చూద్దాం రండి. చికెన్ని చూడండి, చికెన్లోంచి ఎంత చక్కగా వాటర్ రిలీజ్ అయిందో. ఇప్పుడు ఏం చేయాలంటే చికెన్లోంచి ఊరిన వాటర్ని మొత్తం ఎగిరిపోయేంత వరకు చికెన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్ మీదనే ఉంచుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ వాటర్ ఎగిరిపోయి ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు చికెన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. చికెన్లో ఊరిన వాటర్ తోటే Chicken బాగా కుక్ అవుతుందండి. ఇక్కడ చూడండి, చికెన్లోని వాటర్ మొత్తం ఎగిరిపోయి చికెన్లోంచి ఆయిల్ సపరేట్ అయింది. ఇలా కుక్ అయ్యాక మాత్రమే ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ని వేసుకోవాలి. నెక్స్ట్ ఈ మసాలా పొడిని చికెన్లో బాగా కలిసేలాగా నిదానంగా మిక్స్ చేసుకోవాలి. మసాలా పౌడర్ మొత్తం చికెన్లో బాగా కలిసిపోయాక ప్యాన్కి మూత పెట్టుకొని చిన్న మంట మీద కాసేపు వేయించుకోవాలి. మసాలా పౌడర్ని మాత్రం ఖచ్చితంగా ఆయిల్ సపరేట్ అయ్యాక మాత్రమే వేసుకోవాలండి. వాటర్ ఉండగానే వేస్తే మసాలా పౌడర్ అలాగే కారంలోంచి పచ్చివాసన వస్తుంది. వేసిన మసాలా పొడులు మాడకుండా చిన్న మంట మీదనే చికెన్ని మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా చిన్న మంట మీద చికెన్ని మూత పెట్టి ఫ్రై చేసుకుంటే వేసిన మసాలా పౌడర్ చికెన్కి లోపలి వరకు బాగా పట్టుకుంటుంది. ఒక ఐదు నిమిషాలకి చికెన్ని చూడండి, మళ్ళీ ఆయిల్ని వదిలింది. అంటే మనం వేసిన మసాలా పౌడర్ కూడా చక్కగా ఫ్రై అయిందన్నమాట. ఇప్పుడు ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకుని వేసుకుని మరొకసారి బాగా కలుపుకొని ఒక రెండు నిమిషాల పాటు మూత అనేది పెట్టకుండా బాగా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకుని ఇలా ఆఖరణ వేసుకుని ఫ్రై చేసుకుంటే ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చికెన్ ఫ్రై ఇంకొంచెం స్పైసీగా కావాలనుకుంటే ఒక రెండు పచ్చిమిర్చిలను మధ్యకు చీరుకుని కరివేపాకుతో పాటు వేసి ఫ్రై చేసుకోవచ్చు. కరివేపాకు కూడా బాగా వేగాక ఫైనల్గా కొంచెం కొత్తిమీర చల్లుకుని మరొకసారి బాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మీకు నచ్చితే స్టవ్ ఆఫ్ చేశాక కొంచెం నిమ్మరసాన్ని పిండుకోండి, టేస్ట్ బాగుంటుంది. అంతేనండి, yummy and spicy chicken fry ready అయింది. చూస్తుంటేనే నోట్లో నీళ్లు ఊరుతున్నాయి కదా. ట్రస్ట్ మీ, టేస్ట్ కూడా వేరే లెవెల్లో ఉంది. చక్కగా వేడివేడి అన్నం పెట్టుకుని ఈ చికెన్ ఫ్రైని కలుపుకుని ఉల్లిపాయ అలాగే నిమ్మరసం పిండుకొని తింటే ఇంకా మాటలు లేవు, అంత బాగుంది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా మసాలా ప్రిపేర్ చేసి చికెన్ ఫ్రైని ట్రై చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే అప్కమింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.